ఎంతమంది వేశారు డబ్బులు వెంకటేశ్వర స్వామి దగ్గర? కొంతమంది నిలువు దోపిడీ అని చేస్తారట, తెలిసినా మీకేంటో? వెళ్ళాక వాళ్ళ దగ్గర ఉండే ఏ ఆభరణాలు ఉన్నాయనుకోండి, ఎంత డబ్బులు ఉన్నాయో అన్నీ హుండీలో వేసి వచ్చేస్తారు. ముందుగానే తక్కువ క్యారీ చేస్తారట, అది కూడా ఉంది అందులో. ఎంత ఇవ్వాలనుకుంటారో అంతే పెట్టుకొని కూడా వెళ్తారట చాలామంది. కానీ అయ్యా, వెంకటేశ్వర స్వామి యొక్క అప్పు ఇప్పటికెందుకు తీరట్లేదు? రోజు మనం మూడు కోట్లు వచ్చాయి, నాలుగు కోట్లు వచ్చాయి, ఇంత డొనేషన్లు వచ్చాయి, కానీ ఎందుకు తీరట్లేదు అనుకుంటారు అప్పు? ఏమనుకుంటున్నారు మీరు? ఎందుకు తీర తీరట్లేదు స్వామికి అప్పు? మాతాజీ అంటున్నారు వీళ్ళందరూ ఇవ్వడానికి ఇవ్వట్లేదు, ఇంత ఇచ్చి అంత తీసుకోవాలి అని అనుకుంటున్నారు కాబట్టి అవ్వట్లేదు అని అంటున్నారు. ఓకే, ఇంకా ధర్మంగా సంపాదించి వేసిన అమౌంట్ మాత్రమే భగవంతుడు తీసుకుంటాడు. ఇంకా ఓ మనీష్ ప్రభు అంటున్నారు మధ్యలో చాలా మంది నొక్కేస్తున్నారు ప్రభుజీ డబ్బులు, అందుకోసం భగవంతుడికి చేరట్లేదు, ఆయన అకౌంట్లో పడట్లేదు. ఇంకా ఏంటండి, భక్తితో సమర్పణ చేయట్లేదు, అందుకోసం భగవంతుడు తీసుకోవట్లేదు. మీకు విషయం తెలుసా? భగవంతుడు అన్నాడట, ఎవరైతే నా భక్తులు ఉంటారో ఆ భక్తులు నా పైన ప్రేమతో సమర్పణ చేసే డబ్బుల్ని మాత్రమే నేను స్వీకరిస్తా అని చెప్పాడట. కానీ